కాలే తెల్ల పంచలు చూసి కలర్ డ్రెస్ చూసి అర్థం కావడం లేదు.
నమస్కారం, నా పేరు అర్జున్. సో మేము కొత్తగా మిన్ను dance అకాడమీ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ డ్యాన్స్ మాత్రమే కాదు, all type of western, folk, all types of dance అనేవి నేర్పించడం జరుగుతుంది. అలాగే జుంబా సెంటర్ కూడా, మార్నింగ్ జుంబా క్లాసెస్ కూడా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న, ఫిజికల్ ఫిట్నెస్ కావాలన్నా కూడా మన జుంబా సెంటర్లో జాయిన్ అవ్వచ్చు. అందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పేరు?
మిన్ను dance అకాడమీ.
మీ పేరు?
మల్లికార్జున్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరంలో మన నాగరాజ్పేటలోని ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా మేము కొత్తగా మిన్ను dance అకాడమీ అని ఈరోజు ప్రారంభిస్తున్నాము. మన కడప నగరంలో ఇన్ని రోజులు లేనిది ఏంటంటే జుంబా dance అకాడమీ ఒకే వేదికగా. ప్లస్ మేము ఇక్కడ ఏమేమి సర్వీస్ ఇస్తున్నాం అంటే ఈవెంట్స్కి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తాము. Cover songs, short films, dubbing studio కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం అనమాట. సో దీన్ని కడప ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా దీని ద్వారా లబ్ధి పొంది ఇంకా మరిన్ని ప్రోగ్రామ్స్ మా నుంచి వచ్చేలాగా మమ్మల్ని ప్రోత్సహించమని కోరుతున్నాం. ఇక్కడ గెస్ట్గా మన మాధవిరెడ్డి గారు వచ్చి ఓపెనింగ్ చేసి వెళ్ళారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కడప నుంచి. కాబట్టి వారి వారి ఆశీస్సులతో మేము ఇవన్నీ ప్రారంభించుకొని మరింత ముందుకెళ్ళాలని వాళ్ళు కూడా మాకు ఆశీర్వదించడం జరిగింది.
పేరు?
మిన్ను dance అకాడమీ నుంచి మిథున్ కుమార్.
పేరు విక్రమ్, కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నాను. మా ప్రొడ్యూసర్ అరుణ్ కుమార్ సార్, మా మేనేజర్ సార్ పేరు మిథున్ రెడ్డి సార్. మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మాకు ఇక్కడ ఈ కడపలో ఒక ప్రత్యేకమైన ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రారంభించామన్నమాట. ఇక్కడే మనము dubbing with camera, with editing, మూవీకి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్స్ ఇక్కడ జరుగుతుంటా ఉంటాయి. అట్ the same time <clears throat> డ్యాన్స్లో వచ్చేసి మనకి కొత్త స్టైల్స్ అంతా ఇప్పుడు ఎక్కడైతే ఇంప్రూవ్మెంట్లో ఉన్నాయో అవన్నీ మన కడపలో కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి దాని ప్రిపేర్ అయితే జరిగింది. ఈరోజే ఓపెనింగ్ చేసినాం అనమాట. మేము వచ్చేసి hip hop, western, folk, classical, all type of వ్యూస్లో మేము మొత్తం కొరియోగ్రఫీ చేస్తామన్నమాట. మార్నింగ్ టైమ్స్లో జుంబా అండ్ ఏరోబిక్స్ కూడా ఉంటాయి. అట్ the same time <clears throat> ఇది మేనేజ్ ఇది కాదు కాదు, ఇది మీరు చెప్పారు కదా ఇంతకుముందు, just marriage events.
Marriage events.
At the same time marriage events and pre wedding shoots, at the same time cover songs అన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. ఎవరైనా కన్సల్ట్ అవ్వాలనుకుంటే సార్ గారిని కన్సల్ట్ అవ్వండి.
Minnu dance academy Kadapa.
మిన్ను dance అకాడమీ కడప అనమాట.
Mobile number 7989258410.
నాకు 10 ఇయర్స్గా ఉంది సార్. 10 years of experience ఉంది. నేను హైదరాబాద్లో సిద్ధు మాస్టర్ అసిస్టెంట్గా పనిచేశాను. With Raghu master and Annie madam దగ్గర కూడా వర్క్ చేశాను అనమాట. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఓకే అయినాయి. మన స్టూడెంట్స్ ఆల్రెడీ పుష్ప 2 మూవీలో చిల్డ్రన్స్ క్యారెక్టర్లో కూడా వర్క్ చేశారు. అవంతా కూడా మీకు ఇస్తాను సార్.
మీరు ఏమన్నా కూచిపూడి కానీ భరతనాట్యం అవి
అన్నీ sir, with all type of dance choreographies ఇక్కడ జరుగుతుంది ఉంటుందన్నమాట. ఎనీబడి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే, ఏజ్తో సంబంధమే లేదు, ఏ ఏజ్తోనూ సంబంధం లేదు. డ్యాన్స్ అనేది అందరికీ వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ రావచ్చు, చేయొచ్చు. మీరు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి ఇక్కడ అడ్మిషన్ కావచ్చు. మీకు తగినట్టు, మీకు తగిన విధంగా మేము కొరియోగ్రాఫ్ చేస్తాం అనమాట. Thank you sir, thank you.
మన అడ్రస్ వచ్చేసి నాగరాజుపేట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మన address Nagarajupeta, Kadapa, LIC office opposite, Hemanth dental upstair. Okay, thank you.
Charge పెట్టా. నీ పేరు చెప్పు, సుబ్బారెడ్డి.